DTV.
పవన్ కళ్యాణ్ ఆ చెట్లు నరికేయాలని ఆదేశం. రంగంలోకి దిగిన అధికారులు. ఏపీ డిప్యూటీ సీఎం, పర్యావరణ అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కాకినాడ జిల్లాలోని ఆ మొక్క కనిపిస్తే చాలు అధికారులు కూకటి వేలుతో సహా పెకిలించి వేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే ఆ మొక్క వలన సమాజానికి కీడే తప్ప మేలు లేకపోవడం వల్ల కాకినాడ జిల్లాలో కోనోకార్పస్ చెట్లను తొలగించే ప్రక్రియను అధికారులు ప్రారంభించారు. కాకినాడ జిల్లా వ్యాప్తంగా 35,000కు పైగా ఈ కోనోకార్పస్ చెట్లు ఉన్నట్లు లెక్కలు చెబుతున్నాయి. డిప్యూటీ సీఎం ఆదేశాలతో జిల్లా కలెక్టర్ ఉత్తర్వుల మేరకు కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ అటవీ శాఖ అధికారులు ఈ తొలగింపు ప్రక్రియను చేపట్టారు. మరోవైపు కోనోకార్పస్ చెట్లు హానికరమని తెలిసి వాటిని వెంటనే తొలగించాలని పవన్ కళ్యాణ్ ఇటీవల ఆదేశించారు. ప్రజల ఆరోగ్యం దృష్ట్యా వాటిని వెంటనే తీసేయాలని కాకినాడ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన సమీక్షలో డిప్యూటీ సీఎం ఆదేశించారు. ఈ సందర్భంగా ఈ చెట్లతో తమకు ఉన్న అనుభవాన్ని కూడా పవన్ పంచుకున్నారు. ఈ కోనోకార్పస్ చెట్లు గతంలో తన ఫామ్ హౌస్లో పెంచుతున్నానని పవన్ కళ్యాణ్, అయితే వాటితో ప్రమాదం ఉందని తెలిసి తీసివేసినట్లు చెప్పారు. కాకినాడ జిల్లాలో ఉన్న ఈ చెట్లను దశల వారీగా తొలగించాలని, ప్రజల ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులకు సూచించారు. పవన్ ఆదేశాలతో అధికారులు కోనోకార్పస్ చెట్ల తొలగింపు ప్రక్రియ ప్రారంభించారు. మరోవైపు కోనోకార్పస్ చెట్లు పచ్చగా ఏపుగా పెరుగుతాయి. అందుకే వీటిని ఇళ్లలో పెంచుకోవడానికి చాలా మంది ఆసక్తి చూపిస్తుంటారు. అలాగే రోడ్డు డివైడర్ మధ్యన నర్సరీలో వీటిని పెంచుతుంటారు. అయితే ఈ చెట్లు చాలా హానికరమని నిపుణులు చెబుతున్నారు. కోనోకార్పస్ చెట్ల కారణంగా శ్వాసకోశ సమస్యలు, ఆస్తమా వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. అలాగే భూమిలోని నీటిని కూడా ఈ చెట్టు తోడేస్తుందని, దీని వేర్లు 80 మీటర్ల వరకు భూమిలోకి వెళ్లి నీళ్లను తాగేస్తుందని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. ఈ చెట్ల పువ్వుల పుప్పొడి కారణంగా ఆస్తమా, శ్వాసకోశ ఇబ్బందులు వస్తాయని హెచ్చరిస్తున్నారు. ఈ క్రమంలోనే గుజరాత్లో వీటిని ఇప్పటికే నిషేధించారు.